ఈ పోస్టర్ కథ ఏంది అసలు?
యాక్చువల్లీ నేను Raghava Lawrence సార్కి వీర అభిమాని అన్న. సో అన్నని ఇంత ముందు అయితే కలిశాను. అన్న అయితే అప్పుడు వచ్చి కలిసి మీట్ అవ్వమన్నాడు. సో తర్వాత 2 టైమ్స్ వెళ్ళాను కానీ కలవలేకపోయా అన్న. అంటే ఆయన కలిసే ప్రాసెస్ లో నన్ను ఎవరు హెల్ప్ చేయలేదు. సో ఇంకా 2 టైమ్స్ స్ట్రగుల్ అయ్యాం కదా అని చెప్పి ఈసారి హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళి తిరుపతిలో దర్శనం చేసుకొని పాదయాత్రతో వెళ్ళాలి అనుకుంటున్నా Raghava Lawrence దగ్గరికి.
ఓకే.
సో ఇంకా పాదయాత్రతో వెళ్తున్నా. నాకు ఆల్రెడీ 2 టైమ్స్ వెళ్ళాక ఎవరు సపోర్ట్ చేయలేదు. సో అందుకే ఇలా ముందుకు వచ్చి వీడియోలో అయితే చేస్తున్నా.
అంటే ఆల్రెడీ పోస్టర్ లో కలిసినట్లు ఉంది పోస్టర్ లో.
అది ఆల్రెడీ కలిసానన్న. సో అప్పుడు అన్నతో నేను మాట్లాడలేకపోయా, సో మళ్ళీ అన్న నేను కలిశాను. అన్న కలిసిన తర్వాత నువ్వు చెన్నై వచ్చి ఒకసారి కలవమని చెప్పారు. సో ఇప్పుడు చెన్నై ఆల్రెడీ 2 టైమ్స్ వెళ్ళాం కానీ అన్నను కలవలేకపోయా. సో ఈ థర్డ్ టైం వెళ్తున్నా. ఈసారి బ్యానర్ తో అయినా వెళ్తే ఎవరో ఒకరు నా వీడియోని అంటే చూసి షేర్ చేసి అన్న వరకు ఆ వీడియో వెళ్తే అన్న నాకు సపోర్ట్ చేసి అన్నను కలిస్తే చాలా. ఇంకా
ఎందుకని మీకు అంత Raghava Lawrence అంటే అంత ఇష్టం?
చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అంటే మామూలుగా మనకు ఒక పర్సన్ నచ్చాలి అంటే మన కోసం తను ఏదో ఒకటి చేసి ఉండాలి. 10 మంది బాగుంటే చాలు అనుకునే మనస్తత్వం తనది. ఈ కాలం ఎలా అన్న సొంత అమ్మ నాన్నే రోడ్డు మీద వదిలేస్తున్నారు చాలా మంది. ఇంకా పుట్టిన అన్న తమ్ములు మనతో పాటు పెరిగి పెళ్ళయ్యాక అన్న తమ్ముళ్ళే వదిలేస్తున్నారు. ఇలాంటి కాలంలో కూడా నేనేమైపోయినా పర్లేదు, 10 మంది మంచిగా ఉండాలని చెప్పి ఆయన ఓల్డ్ ఏజ్ హోమ్లు కానీ అనాథాశ్రయములు చాలా మందికి ట్రీట్మెంట్ చేపిస్తూ ఇలా అంత మంచి వ్యక్తి ఆయన. అంటే అందుకే నాకనే కాదు కదా, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా తమిళనాడులో కానీ Raghava Lawrence అంటే పడి చచ్చిపోయే అభిమానులే ఉన్నారు. వాళ్ళల్లో నేను ఒకరిని, అందరికంటే కొంచెం ఎక్కువ నాకు ఆయన అంటే ప్రాణం అన్న.
అని అక్కడ టాటో కనిపిస్తుంది, ఆ టాటో Raghava Lawrence దా మరి ఎవరిది?
అది టాటో మా అమ్మగారి అన్న. యాక్చువల్లీ Raghava Lawrence అన్నయ్య వాళ్ళ అమ్మగారి కోసం గుడి కట్టించారనమాట. గుడి కట్టించారు. సో నేనైతే ఆ రోజు స్టేజ్ మీద మన అదృష్టమో ఏదో మరి నేను చేసుకున్న పుణ్యమో ఆ రోజు అయితే స్టేజ్ మీద జీవితాంత ప్రీ ఈవెంట్ దగ్గర స్టేజ్ మీద అయితే నేను ఎక్కాను. సో బౌన్సర్లు అయితే లాగేశారు, కానీ అన్న కాళ్ళ మీద నేను పడ్డప్పుడు తిరిగి నా కాళ్ళను కూడా ఆయన మొక్కారు. సో అప్పుడే నేను ఆయన కోసం ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఆయన మీద అయిపోయింది మనకు అభిమానం. సో ఇంకా కలిసాను. అప్పుడు చెప్పా, అన్న మీరు మీ అమ్మగారి కోసం గుడి కట్టించారు కదా, అది నాకు చాలా ఇష్టం, ప్రాణం అన్న. సో నేను కూడా మా అమ్మగారి కోసం నా హార్ట్ మీద టాటూ వేయించుకున్నానని చెప్పా. సో ఆయన బటన్ తీసి చూసారు, ముద్దు కూడా పెట్టారు. అలాంటి మంచి వ్యక్తి. అంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, ఏ హీరో అయినా కానీ ఒక అభిమాని పైన వస్తే, ఒక స్టేజ్ పైన వస్తే కొంతమంది తోసేస్తారు, కొంతమంది చేసుకుని మాట్లాడి మరి పంపిస్తారు. అలాంటిది నేను ఆయన అభిమానిగా నేను స్టేజ్ మీదకి వెళ్తే ఆయన దగ్గర తీసుకుని మాట్లాడి బౌన్సర్లు అందరినీ పక్కకి పంపించి నాతో మాట్లాడి ఆయన ముద్దు పెట్టి మరి ఇంత అభిమానించి మరి పంపించారు. సో అన్న ఎప్పుడైనా కానీ ఆయన లైఫ్ లో ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, ఆయనకి ఏ ఆటంకాలు రాకూడదని చెప్పి తిరుపతి నుంచి చెన్నైకి నేను పాదయాత్రతో వెళ్తున్నాను.
అసలు ఎందుకని పాదయాత్ర చేయాలని మీరు అనుకుంటున్నారు?
అందరి మంచి కోరే ఆయన ఎప్పుడు లైఫ్ లో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఆయనకి ఏ ఆటంకాలు రాకూడదు, ఎక్కడున్నా ఆయన మంచిగా ఉండాలి అని చెప్పి, ఆయన బాగుండాలని చెప్పి నేను పాదయాత్రతో వెళ్తున్నా ఆయన మంచి కోసం. అంటే అన్న బాగుండాలి, ఎక్కడున్నా అన్న బాగుండాలి, అన్న బాగుంటే మేము బాగుంటాం అన్నట్టుగా, అందుకే పాదయాత్రతో వెళ్తున్నా. ఓకే, thank you అన్న.